అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదర మహాశైలరా, ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి నమాజ్కు టైం అయిందని దారిలో పోతూ ఉంటే ఒక మసీదు కనిపించింది. ఆ మసీదులోకి వెళ్ళాడు. ఆ మసీదులోకి ఎంటర్ అవ్వగానే ఆ మసీదులో ఒక బుక్ షెల్ఫ్ అనేది కనిపించింది. ఆ యొక్క బుక్ షెల్ఫ్లో Quran గ్రంథం ఉంటుందేమో అని అతను బాగా వెతికాడు, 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 వెతికాడు. కానీ ఒక్క దగ్గర కూడా Quran గ్రంథం అనేది అతనికి కనిపించనగాక కనిపించలేదు. అయితే ఒక్కసారిగా అతను ఆశ్చర్యం చెందాడు. ఆశ్చర్యం చెంది, ఏమిటి ఇక్కడ ఒక దగ్గర కూడా Quran లేదే, ఈ మసీదులో ఎవరినైనా అడుగుదామని ఒక వ్యక్తిని పిలిచాడు. ఏమండి మీరెవరు అని అడిగితే, నేను ఈ మసీదులో హాఫీజ్ సాబ్ని అని చెప్పాడు. మీరు హాఫీజ్ సాబ్ కదా, ఒక్క దగ్గర కూడా Quran గ్రంథం లేదు, మీరు అసలు హాఫీజ్ సాబ్ అంటే అర్థం తెలుసా? హాఫీజ్, ఖురానే హాఫీజ్ అని అంటారు అనమాట. ఈ Quran హాఫీజ్ అంటే Quran గ్రంథాన్ని మొత్తం చదివితేనే హాఫీజ్ సాబ్ అని అంటారు. అయితే Quran గ్రంథం మొత్తం మీరు చదివి హాఫీజ్ సాబ్ అనేటటువంటి ఒక బిరుదుని మీరు ఇచ్చుకున్నారు. కానీ మసీదులో ఒక్క Quran గ్రంథాన్ని కూడా మీరు పెట్టలేదు. ఇలా ఎందుకు పెట్టలేదు? మీరేమో Quran హాఫీజ్ అని పిలిపించుకుంటున్నారు, కానీ మసీదులో ఏమో ఒక్క Quran అనేది కూడా కనిపించటం లేదు. ఇక్కడ అనేక హదీస్ గ్రంథాలు అనేది కనిపిస్తున్నాయి, కానీ ఒక్క Quran గ్రంథాన్ని మీరు ఎందుకు పెట్టలేదు అని ఆ యొక్క వ్యక్తిని అడగగానే ఆ యొక్క వ్యక్తి గుటకలు మింగాడు. సమాధానం లేదు, సమాధానం చెప్పలేదు. అయితే ఈ యొక్క వ్యక్తి అడిగాడు ఆ యొక్క వ్యక్తిని, ఏమండి Quran గ్రంథం గొప్పదా లేక హదీస్ గ్రంథాలు అనేవి గొప్పవా చెప్పండి అంటే, అతను ఖురానే గొప్పది, Quran గ్రంథం గొప్పది అనే విధంగా అతను సమాధానం అనేది చెప్పాడు. అయితే Quran గ్రంథం ఎందుకు పెట్టలేదయ్యా, అంత గొప్పది అని మీరే చెబుతున్నప్పుడు ఎందుకు పెట్టలేదయ్యా అని అడిగితే దానికి సమాధానం లేదు. అయితే ఆ యొక్క వ్యక్తి మనల్ని అడిగినటువంటి ప్రశ్న, Quran గ్రంథాన్ని ఎందుకు పెట్టలేదు అని. అయితే మంచి ప్రశ్న. చాలామంది Quran హాఫీజ్ అని పిలిపించుకుంటున్నారు, బిరుదులు ఇప్పించుకుంటున్నారు, కానీ ఏ మసీదులో కూడా మన Quran గ్రంథం అనేది పెట్టరు. ఒకవేళ పెట్టినా పెట్టినా అది తెలుగులో ఉండదు. ఒకవేళ తెలుగులో ఉండినా దానిని ఎవరు చదవరు. ఉదయాన్నే లేయగానే హదీస్ గ్రంథాలే చదువుతారు, కానీ Quran గ్రంథాన్ని చదవరు. ఇది మన దౌర్భాగ్యం అని అనుకోవచ్చు. చాలామంది ఇమాం సాబ్లు Quran హాఫీజ్ అని పిలిపించుకుంటున్నారు. Quran హాఫీజ్ అంటే Quran మొత్తాన్ని చదివినప్పుడు Quran హాఫీజ్ అని అంటారు. కానీ వాళ్ళకి Quran మీద విశ్వాసం అనేది రావటం లేదు. ఎందుకు రావటం లేదంటే వాళ్ళు అర్థమయ్యేటటువంటి భాషలో వాళ్ళు Quran గ్రంథాన్ని చదివితే ఖచ్చితంగా ఆడ Quran గ్రంథాన్ని పెడతారు.
ఖచ్చితంగా అక్కడ Quran గ్రంథాన్ని పెట్టి ఉదయాన్నే మసీదులో Quran అనేది పఠిస్తారు. వాళ్ళు పఠించడమే కాక ఇతరులకి కూడా Quran గ్రంథాన్ని ఇస్తారు. వాళ్ళు ఇవ్వడమే కాక ఇతరుల చేత కూడా Quran గ్రంథాన్ని చదివిస్తారు. కానీ మన దౌర్భాగ్యం ఏమిటంటే, ఎవరైతే ఇక్కడ Quran Hafiz అనేటటువంటి బిరుదు అనేది ఇచ్చుకుంటున్నారో వాళ్ళకి Quran యొక్క విలువే తెలీదు. పైకి మాత్రమే బిరుదు, ఎందుకంటే వాళ్ళు అర్థమయ్యేటటువంటి భాషలో చదవరు కాబట్టి. Quran గ్రంథంలో యాభై నాలుగో అధ్యాయం పదిహేడో వాక్యంలో స్పష్టంగా ఉంటుంది, ఈ Quran గ్రంథాన్ని మీరు అర్థం చేసుకునే దానికి సులభతరం చేశాము, హితబోధన గ్రహించేవాడు ఎవడైనా ఉన్నాడా అని అంటారు. కానీ వీళ్ళకి అసలు ఆ యొక్క వాక్యం ఉందని తెలియదు. ఈ ఇమాములు, ఈ హాఫీజులు, ముఫ్తీలు, ముల్లాలు వీళ్ళు చెప్పేటటువంటిది ఏమిటంటే Quran గ్రంథం అనేది అర్థం కాదు, ఇది పెద్ద పెద్ద ఆలిములకే అర్థమవుతుంది, ఇది పెద్ద పెద్ద హాఫీజులకే అర్థమవుతుంది అని అంటారు. కానీ ఇది ప్రతి ఒక్క సామాన్యుడికి అర్థమవుతుంది. Quran గ్రంథాన్ని మీరు మసీదులో పెట్టాలి, పెడితే అందరూ చదువుతారు, అందరూ చదివినప్పుడు Quran మీద విశ్వాసం వస్తుంది. Quran మీద విశ్వాసం అంటే అల్లా మీద విశ్వాసం వచ్చినట్టే, ప్రవక్త మీద విశ్వాసం అనేది వచ్చినట్టే. ఎందుకంటే Quran గ్రంథం అనేది దేవుడు అవతరింపజేసినటువంటి గ్రంథము. Quran గ్రంథంలో అల్లా యొక్క వాక్యాలు ఉంటాయి. ఆ అల్లా యొక్క వాక్యాలు చదవడం ద్వారా దేవుడు ఎంత గొప్పవాడు, ప్రవక్తలు ఈ భూమి మీద ఎందుకు వచ్చారు, ప్రవక్తలు చేసినటువంటి పని ఏమిటి, మానవుడు ఎలా జీవించాలి, తర్వాత మనిషి యొక్క జీవిత లక్ష్యం అనేది ఏమిటి అనేది స్పష్టంగా మనకు తెలుస్తుంది. అది అయితే ఇతను అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం ఏమిటంటే, వాళ్ళు పైకి Quran హాఫీజులను పిలిపించుకుంటున్నారు, కానీ వాస్తవానికి వాళ్ళకి Quran గ్రంథం గురించి అసలు ఏమీ తెలియదు. ఎందుకంటే వాళ్ళు అర్థమయ్యేటటువంటి భాషలో చదవలేదు కాబట్టి. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. కాకపోతే ఇక మీదనే సరే Quran గ్రంథాన్ని మసీదులో పెట్టాలి, అర్థమయ్యేటటువంటి భాషలో Quran అనేది ఉండాలి, ఇది ప్రతి ఒక్కరు కూడా చదవాలి అనే విధంగా ఇకనైనా మసీదు వాళ్ళు ఏర్పాటు చేస్తే అది బాగుంటుంది. అక్కడ ప్రజలు సంతోషిస్తారు, దేవుడు కూడా సంతోషిస్తాడు. ఇది సోదరులారా, సోదర మహాశయులారా, మీరు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం లభించిందని నేను ఆశిస్తున్నాను.